ఘనపరిమాణం మరియు సామర్థ్యం అనగా Volume అండ్ Capacity. పిల్లలు, ఇప్పుడు మనం ఘనపరిమాణం మరియు సామర్థ్యం విషయాల గురించి నేర్చుకుందాం. మనం నీరు, నూనె, పెట్రోల్, పాలు వంటి ద్రవాలను లీటర్ లేదా మిల్లీలీటర్ ప్రమాణాలతో కొలుస్తామని మీకు ఇప్పటికే తెలుసు. మిల్లీలీటర్ అనేది లీటర్ కంటే చాలా చిన్న ప్రమాణం. అమిత్ మరియు అతని తల్లి మధ్య జరిగిన సంభాషణ నుండి మనం దీన్ని అర్థం చేసుకుందాం.
అమ్మా, నువ్వు 1 లీటర్ పాలను అన్ని కప్పుల్లో సమానంగా వేశావు, అవునా?
అవును.
అలాంటప్పుడు ఒక్కో కప్పులో పాల పరిమాణాన్ని ఎలా కొలవగలం?
1 లీటర్ కంటే తక్కువ ద్రవ పదార్థాన్ని మిల్లీలీటర్లలో కొలుస్తారు. ఇక్కడ ఈ పాల ప్యాకెట్ని చూడండి. ఈ ప్యాకెట్పై 1 లీటర్ అని రాసి ఉంది. 1 లీటర్ అంటే 1000 మిల్లీలీటర్లు.
1000 మిల్లీలీటర్లు పాలను మీరు అన్ని కప్పులకు సమానంగా పంపిణీ చేశారు. దీని అర్థం ఇప్పుడు ప్రతి కప్పులో 100 మిల్లీలీటర్ల పాలు ఉన్నాయి, కరెక్టే కదా?
కరెక్ట్. మిల్లీలీటర్ అనేది ఏదైనా ద్రవాన్ని కొలిచే చాలా చిన్న ప్రమాణం.
చిన్నది అంటే ఎంత చిన్నది?
నేను చెప్తాను. ఈ టానిక్ సీసా చూడు. దానితో పాటు మెజరింగ్ కప్ కూడా ఇస్తారు. దీని మీద
5 మిల్లీలీటర్లు మరియు 10 మిల్లీలీటర్ల గుర్తులు ఉన్నాయి.
కొన్నిసార్లు మనం కూడా ఒక చిన్న చెంచాతో మందు తీసుకుంటాం. ఆ చెంచా పరిమాణం 5 మిల్లీలీటర్లు ఉంటుంది.
అమ్మా, నేను డైరీకి వెళ్ళినప్పుడు అక్కడ పాలు ఇవ్వడానికి చిన్న చిన్న కొలమానాలు ఉన్నాయి, దానికోసమేనా?
అవును. 500 మిల్లీలీటర్ కొలమానాన్ని ఉపయోగించి రెండుసార్లు పాలు ఇస్తే అది 1 లీటరు. 500 మిల్లీలీటర్ అంటే 1 లీటర్లో సగం. దీని ప్రకారం అర లీటర్ అంటే 500 మిల్లీలీటర్లు. అయితే పావు లీటర్ అంటే ఎంత? నాకు చెప్పు.
అమ్మా, పావు అంటే సగంలో సగం అవుతుంది కాబట్టి పావు లీటర్ అంటే 500లో సగం అనగా 250 మిల్లీలీటర్లు అవుతుంది.
Very good. అయితే ముప్పావు లీటర్ అంటే ఎన్ని మిల్లీలీటర్లు?
500 మిల్లీలీటర్లకు 250 మిల్లీలీటర్లు కలిపితే 750 మిల్లీలీటర్లు అనగా ముప్పావు లీటర్ అవుతుంది.
Very good. అంటే ఇప్పుడు నువ్వు లీటర్ మరియు మిల్లీలీటర్ల మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకున్నావు. అయితే దీన్ని గుర్తుంచుకో. లీటర్ను లీ అని మరియు మిల్లీలీటర్ను మీ లీ అని రాస్తారు.
చూసారా పిల్లలు, అమిత్కి వాళ్ళ అమ్మ ఎంత బాగా వివరించింది. దీన్ని మీరు కూడా అర్థం చేసుకున్నారు కదా. అయితే ఇప్పుడు నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఉదాహరణకి 4 లీటర్లు అంటే ఎన్ని మిల్లీలీటర్లు అవుతుంది?
మేడం, 1 లీటర్ అంటే 1000 మిల్లీలీటర్లు. కాబట్టి 4 లీటర్లంటే 4000 మిల్లీలీటర్లు.
కరెక్ట్. 3.5 లీటర్ల పాలు ఇవ్వడానికి ఏ కొలమానాన్ని ఎన్నిసార్లు ఉపయోగించవలసి ఉంటుంది?
మేడం, 3.5 అంటే 3 పూర్తి మరియు 1 సగం. అందువల్ల 1 లీటర్ కొలమానాన్ని 3 సార్లు ఉపయోగించాలి మరియు 500 మిల్లీలీటర్ల కొలమానాన్ని
ఒకసారి ఉపయోగించాలి. కరెక్ట్.